Telangana ఉద్యమకారులు, telangana రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి పూజ్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నా జీవితంలో ఒక మలుపు తిప్పేటువంటి, నాకు రాజకీయంగా మరుజన్మ కల్పించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశం ఈరోజు ఎమ్మెల్సీగా నాకు కల్పించినారు. వారికి శిరస్సు వంచి, పెద్దలు kcr గారికి పితృ సమానులు, వారికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ నేను హృదయపూర్వక కృతజ్ఞతాభివందనలు వారికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు శ్రీ సంతోష్ రావు గారు, కవితమ్మ గారు, ఇంకా మొత్తం తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మధుసూదనాచారి గారు, పద్మారావు గారు, ఇంకా అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వారందరి యొక్క ప్రోద్బలంతో ఈరోజు నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినాను. ఆ శాసన సభ్యులందరికీ, శాసన మండలి సభ్యులందరికీ, brs పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు kcr గారు ఎమ్మెల్సీ పదవి నాకు కట్టబెట్టి, ఇది పదవి కంటే కూడా ఒక బృహత్తరమైనటువంటి ఒక బాధ్యతగా నేను భావిస్తా ఉన్నాను. సాధికారికంగా పేద ప్రజల గొంతుగా, telangana గొంతుకగా, brs పార్టీ గొంతుకగా శాసన మండలిలో పోరాడుతూనే ప్రజల హక్కుల కోసం ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి ఒక పరిపాలన అందిస్తున్నటువంటి ఒక శక్తులనన్నీ కూడా సాధికారికంగా చట్టసభల్లో ఎదుర్కొనేటువంటి ఒక సాధికారత ఇవాళ kcr గారు కల్పించినారు. మరొక్కసారి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నేను telangana సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నా చివరి శ్వాస వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాదాపు నేను ఒక పూర్తి సమయ కార్యకర్త వలె నేను రాజకీయాల్లో పనిచేసినాను. నా చివరి శ్వాస వరకు కూడా ఇంకా ద్విగుణీకరించినటువంటి ఒక స్ఫూర్తితో ఇంకా బలంగా ప్రజల గొంతుకగా ప్రజల హక్కులను కాపాడటానికి, telangana అస్తిత్వాన్ని కాపాడటానికి, ఆత్మగౌరవం కాపాడటానికి నా శాయ శక్తులా కృషి చేస్తానని చెప్పని మీ అందరికీ కూడా నేను మీ అందరి ముందు నేను సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ ఒక కీలకమైనటువంటి ఒక దశలో ఈరోజు ఈ యొక్క పదవిని నాకు kcr గారు ఇచ్చినారు. రానున్నటువంటి ఒక మూడు మూడున్నర సంవత్సరాలు మడమ తిప్పనటువంటి ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ, అటొక పక్కన పార్టీని బలోపేతం చేసుకుంటూ, మరో పక్కన ప్రజా సమస్యలపైన అలుపెరగని పోరాటం చేస్తూ మూడవసారి kcr గారిని ముఖ్యమంత్రిగా చేసేటువంటి ఒక దిశలో నేను పనిచేస్తానని చెప్పని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు kcr గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా శిరస్సు వంచి వారికి నమస్కారం తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ, ktr గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ గారికి, కవిత గారికి, పార్టీలో ఉన్నటువంటి ఒక పెద్దలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున నాపై నమ్మకం ఉంచి ఎమ్మెల్యే కోటాలో నాకు ఎమ్మెల్సీ ఇచ్చినటువంటి ఒక మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. telangana సమాజం పద్దెనిమిదేళ్లు నన్ను ఆదరించింది. ఏ పదవి లేకున్నా మీడియా వర్గాలు, ముఖ్యంగా మీడియాలో సోదరులు, నేను రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా I'm product of media. Media unconditional గా మీరంతా కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినారు. మీరిచ్చిన తోడ్పాటుతోటే నేను ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా బలంగా నిలబడగలిగినాను, ప్రజల గొంతుకగా ఉండగలిగినాను. భవిష్యత్తులో కూడా సాధికారికంగా శాసన మండలి సభ్యుడిగా నేను చేస్తున్నటువంటి ఒక పోరాటానికి ఇప్పటిదాకా మీరిచ్చినటువంటి ఒక తోడ్పాటు, సహాయం, సహకారం, ఆశీర్వాదం మీడియా మిత్రులు నాకు కల్పించాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా brs పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. జై telangana, జై telangana. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం. జై telangana, జై telangana. నాకేం తెలియదు.
మీరే నిండిపోయి ఇవ్వాలి మా పోస్టులు.
भाई थोड़ा तुम करा दो, बाद में मिलो, बाद में मिलो।
आज telangana राष्ट्र के राज्य के भूतपूर्व मुख्यमंत्री, brs पार्टी के अधिनेता श्री कल्वकुंटला चंद्रशेखर राव साहब।